కోరిక ఎలా తీరుతుంది అన్నప్పుడు, మీరేదో మంత్రం చెప్పుకున్నానండి, నేను పొద్దున ఒక మాల సాయంత్రం ఒక మాల చేస్తానండి. పొద్దున ఒక మాల సాయంత్రం ఒక మాల చేస్తే, పొద్దున ఒక ఇడ్లీ తిన్నానండి, సాయంకాలం ఒక కాఫీ తాగి తాగానండి, సరిపోతుందా? మరి సరిపోదు కదా. సరిపోతున్న సంగతి మీకే తెలిసిపోయింది కదా. మరి ఎట్లా ఈ మొత్తం జపం చేస్తే దేవత ఎలా మీకు కరుణించడం జరుగుతుంది? ఆవిడ ఎలా మీకు ప్రసన్నం అవుతుంది? కాదు. దేవత ప్రసన్నం కావాలి అంటే ఇందా మనం చెప్పుకున్నట్టే మీకు ఎప్పుడైతే డిస్టింక్షన్ రావాలి లేకపోతే యూనివర్సిటీ ఫస్ట్ రావాలి అని మీకు కోరిక ఉన్నదో అప్పుడు మీరు అసలు you should be thorough with the subject, అంతే కదా. ఏ కార్నర్లో ఎక్కడ టచ్ చేసినా సరే మీరు సమాధానం చెప్పగలిగి ఉండాలి. సామాన్యంగా ఇప్పుడు ఆ లెవెల్లో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడ మనకు కూర్చుంటే ఎవడున్నాడు లేని అనిపిస్తుంది, కానీ ఆ కాంపిటీషన్ అక్కడికి వెళితే అందరూ అలాంటి వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళల్లో మనం టాప్గా నుంచోవాలి కదా మళ్ళీ. ఇది కొంత అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, మిగిలింది మన మీదే ఆధారపడి ఉంటుంది. పూర్తిగా అదృష్టం అనేది కాదు, మన యొక్క కృషి మీద ఆధారపడి ఉంటుంది. అంటే అక్కడ మనం చాలా గట్టిగా కృషి చేయాలి. అలాగే ఇక్కడ కూడా మంత్రాన్ని చాలా గట్టిగా మనం చేయాలి. ఎంత గట్టిగా చేయాలి? లక్షల్లో కూడా కాదు, కోట్లల్లో జపం చేయవలసి ఉంటుంది. మీరు మంత్రం చెప్పుకున్నారు, ఫలానా స్వామివారి దగ్గర మంత్రం చెప్పుకున్నారు, చెప్పినటువంటి ఆయన మంత్రం చెప్పిన ఆయనే సామాన్యుడు కాదు, ఆయన చాలా పెద్దవాడు, ఏ అనుమానం లేదు కదా. అనేకం మీరు కూడా చెప్పుకుంది. అలా ఉన్నప్పుడు ఆయన దగ్గర చెప్పిన మంత్రాన్ని మీరు ఆ మంత్రానికి జస్టిస్ చేశారా అనే విషయం చూడాలి మనం. ఎన్ని వేలు చేయాలి? కనీసం రోజు పదివేలనా చేయాలి.
డైలీ.
అందుకే మీకు మంత్రాన్ని పురస్చరణ చేయండి అని చెప్పుంటారు స్వామివారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చెప్పారు, ఏ అనుమానం లేదు మీకు.
పురస్చరణ అవును.
మంత్రం చెప్పుకున్న తర్వాత కొంతకాలానికి పురస్చరణ చేయాలి. పురస్చరణ అంటే అదే పనిగా పెట్టుకుని వారం రోజులు, పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు మీరు మీరు వర్క్ చేసే వర్క్ని బట్టి, మీకు ఖాళీ ఉన్నది ఆ సమయాన్ని బట్టి మీరు ఒక ఇది పెట్టుకోవాలి, ఒక ఇది ఏర్పాటు చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా జపమే చేయాలి. మూడు పూట్ల మీరు ఏ దేవతని ఆరాధిస్తున్నారో ఆ దేవతకి మూడు పూట్ల పూజ చేయాలి, సహస్రనామాలతో పూజ చేయాలి. ఆ దేవతకు ఉండే ఉండే కవచము, హృదయము, కీలకము, ఆ తర్వాత ఈ ఖడ్గమాల, మహావిద్య అట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ పారాయణ చేయాలి. ఆ దేవత యొక్క మంత్రం చేయాలి. కనీసం ఆ దేవత యొక్క మంత్రం ఎంత ఉన్నది ఆ మంత్రం అనేది దాన్ని బట్టి మీరు ఆ మంత్రాన్ని చేయాలి. అది ఒక లైన్ ఉందా, రెండు లైన్లు ఉన్నాయా, పది లైన్లు ఉన్నాయా? కొన్ని మంత్రాలు పది పదిహేను లైన్లు ఉన్నాయి. ఇప్పుడు వారాహి మంత్రం ఉందనుకోండి, రాజశ్యామల ఉన్నదనుకోండి, అవి పెద్ద పెద్ద మంత్రాలు అవి.
వారాహి రాయశ్యామల కానీ వారాహి కానీ వంద అక్షరాలు ఉన్నటువంటి మంత్రాలు అవి. మరి వంద అక్షరాల మంత్రం మీకు ఎంత అవుతుంది? ఒకసారి చేయాలంటే నలభై నిమిషాలు పడుతుంది. ఏది? ఒక వంద చేయటానికి, వంద చేయటానికి నలభై నిమిషాలు పడుతుంది. అందుకే వారాహి ఎవరికి చెక్కమనవదు, చాలా ఎక్కువ సమయం పడుతుంది. అందుకని అటువంటి మంత్రాలు మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆ పది గంటలు కూర్చుని ఆ మంత్రాన్ని జపం చేయాలి. అదే దీంతో ఎవరితోనూ మాడకూడదు, క్షౌరం చేసుకోకూడదు, నేల మీదే పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, సాధ్యమైనంత వరకు భార్యతో కూడా మాట్లాడకూడదు, ఇతర విషయాలు ఏవి మాట్లాడకూడదు, ఇంట్లోంచి బయటకు కాలు పెట్టకూడదు. మీరు ఆ జపం చేసే పురస్చరణ చేసే ఇరవై రోజులు కూడా దేవతతోనే ఉండాలి, అలాగే ఉండాలి. అలా ఇరవై రోజులు అంటే అర్ధమండలం, నలభై రోజులు అంటే మండలం. అవి చేస్తే ఒకసారి పురస్చరణ అవుతుంది. ఇలాంటి పురస్చరణ ఎన్ని చేయాలి? మంత్రం సిద్ధించాలంటే, కోరిక తీరాలంటే సామాన్యం కాదు. మన యొక్క మనం కోరినటువంటి కోరిక ఏమిటి అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అది తేలికైనటువంటి కోరిక, కష్టమైందా? హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు. ఎన్నాళ్ళు చేశాడు? పన్నెండు వేల దివ్య సంవత్సరాలు చేశాడు అని చెప్తున్నాడు. పన్నెండు వేల దివ్య సంవత్సరాలు మనం ఊహించను కూడా ఊహించలేం. అంతకాలం తపస్సు చేశాడు, నిద్రాహారాలు లేకుండా అలాగే కూర్చున్నాడు. రాక్షసుడు కదా. రాక్షసుడు అంటే ఆయనకి కొమ్ములు ఉంటాయని లేదా కూరలు ఉంటాయని కాదు, స్వభావం రాక్షసత్వం, తమోగుణ ప్రధానమైన వాడు, అంతకన్నా ఏం లేదు, తమోగుణ ప్రధానుడు. అలాగే కూర్చుని నిద్రాహారాలు లేకుండా అలా తపస్సు చేశాడు. అలాగే చేశాడు తపస్సు అంతా. శరీరంలో ఉన్నటువంటి రక్తమాంసాలు మొత్తం పూర్తిగా కరిగిపోయినాయి, ఎండిపోయినాయి, ఏం మిగలలేదు. ఒట్టి ఎముకల గూడు, దానిపై చర్మం గతంలో కప్పబడి ఉండేది. ఇప్పుడు అందులో ఇంకేమన్నా ఉన్నదేమో అని చీమలు చెదలు పట్టుకుని ఆ చర్మాన్ని కూడా తినేసినాయి. ఏం లేదు, అలా ఉన్నాడంతే, ఎముకల పోగు అలా ఉన్నది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనాడు, ఆయన కోరికలు తీర్చాడు. మరి మీరు అందులో మనకి అంత పెద్ద కోరిక లేదు, మరి లేదు అంటే దానికి సమానమైన దానికి సరిపోయేటటువంటి ఏదో అదన్నా చేయాలిగా మనం. మరి మీరు చేస్తున్నారా? స్వామివారు మంత్రం చెప్పారు, బాగుంది. ఆయన ఏదో విజయ గణపతో లేకపోతే ఇంకేదో చెప్తారు కదా, ఇది భైరవ గణపతి, ఇట్లాంటిది ఏదో మంత్రం చెప్పుకుంటారు. ఏం చెప్పినా మరి ఆయన చెప్పినటువంటి ఆ మంత్రాన్ని మీరు చేయాలి కదా.
వచ్చిన వాడికల్లా చెప్పేస్తారు, ఏదో మంత్రం చెప్తారు, మీరేం ఏం అడిగారో దాన్ని బట్టి ఓ మంత్రం చెప్పేస్తారు. వెళ్ళిన వాడు ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఏ గురువు కూడా చూడడు, చూసేంత టైం ఉండదు. మరి నేను మంత్రం చెప్తాను, నా దగ్గర మంత్రం చెప్పుకెళ్ళిన వాడు ఆయన వాడు మంత్రం చేస్తున్నాడో చేయటం లేదో నాకు ఎలా తెలుస్తుంది? మళ్ళీ వాడు ఎప్పుడన్నా నాకు తారసపడాలి కదా, మరి వాడు నా దగ్గర ఫ్రీక్వెంట్గా రావాలి కదా, మరి వచ్చినప్పుడు ఏం చేస్తున్నావా అని అడగచ్చు. మరి వాడు కనిపిస్తాడు, వాడు గోల్లో వాడు ఉంటాడు. కాబట్టి అలా కాదు, మీరు మంత్రం సిద్ధించేదాకా మీరు జపం చేయాలి. కొన్ని వేలు కాదు, లక్షలు కోట్లు జపం చేయాలి. ఇప్పుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అని ఆయన పేరు చెప్పుకుంటాను. ఎన్ని కోట్లు జపం చేశాడు బాల త్రిపుర సుందరి జపం. అమ్మవారు పిలిస్తే వచ్చి నుంచి ఉంటుంది అని చెప్తారు. ఏ ఆయనకైనా మీకు రాదా? మీకు వస్తుంది. ఇప్పుడు చిన్నపిల్ల మీ పాప అయింది, మరి లేకపోతే మీ మనవరాలు ఉంది, రెండు మూడు ఏళ్ళ పిల్ల ఉంది, ఎక్కడో ఆడుకుంటుంది, మీరు పిలిచే దారమ్మా అన్నారు, వస్తుందా రాదా? మరి దేవత మొత్తం ఎందుకు రాదు? దేవత వస్తుంది. దేవతను పిలిచే రా అని అంటే తప్పనిసరిగా వస్తుంది, ఇంత అనుమానం ఉండదు, తప్పనిసరిగా వస్తుంది. మరి ఆ వచ్చి వచ్చేటటువంటి శక్తి మనకి రావాలి. అదే ఇప్పుడు మన పిల్ల మనం పిలిస్తే వచ్చేది, బయట వాళ్ళు ఎవరన్నా పిలిచి రా రామ్మంటే రాదుగా, నేను రాను పొమ్మంటాను. అట్లాగే మనకు కూడా ఆ దీంట్లో ఉండి ఆ మంత్రం చేస్తున్నటువంటి వాడు పిలిస్తే, ఆ ర్యాపర్ట్ ఉన్నటువంటి వాడు అతడు పిలవాలి. అతడు పిలిస్తే దేవత తప్పనిసరిగా వస్తుంది, తన్నుకుంటూ వస్తుంది, సామాన్యంగా కాదు. అయ్యో నా భక్తుడు ఫలానా వాడు పిలిచాడు అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. మరి మీరు ఆ మంత్రాన్ని చేయకుండా నాకు అది కలిసి రాలేదు సార్, నాకేం ఫలితం రాలేదు సార్ అంటే ఎలా వస్తుంది? చేయండి, గట్టిగా చేయండి. ఇప్పుడు ఈ చెప్పిన లెక్క ప్రకారం ఆ పురస్చరణ అనేది ఏర్పాటు చేసుకోండి. రోజుకి పదివేలు మనకి మంత్రసిద్ధి మంత్రం జపం కావాలి అంటే ఆ పదివేలు ఎలా జరుగుతుందో ముందు మీరు ఇవన్నీ ఆ స్కెచ్ గీసుకోండి, ఆ ప్లాన్ గీసుకోండి. రాత్రి పగలు తేడా లేకుండా మంత్రం చేయండి. భార్యను కూడా మన దరిదా దరిదాపుల్లోకి రానియద్దు, అలా మెయిన్. నిష్ఠతో నియమాలతో జపం చేసినటువంటి వాడికి జపం త్వరగా సిద్ధిస్తుంది, దేవత త్వరగా పలుకుతుంది. నిష్టలు నియమాలు లేనటువంటి వాడికి త్వరగా పలకదు.
అందుకని మనం అనవసరంగా మాట్లాడకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు. మాడితే మన ఇది పోతుంది. మనం ఇట్లా ఈ పురస్చరణ ఏదో చేస్తున్నామని తెలిస్తే ఎవడో వస్తాడు, మీరు చే మీరు చేస్తున్నట్టు కదా అని వాడు నా అరటిపళ్ళు అక్కడ పెట్టి మీకు నమస్కారం పెడతానంటాడు. ఎందుకు పెడతాడు? వాడు దొంగ మొహం వాడు. వాడు నమస్కారం పెడితే మన శక్తి వాడికి పోతుంది. ఇలాంటి వాళ్ళని అసలు ఎలవ చేయకూడదు మీరు. వాడు కనుక మన పాదాలకు ఇట్లా పట్టుకొని నమస్కారం పెట్టాడు అంటే మన శక్తి ఇంతవరకు చేసిందంతా వెళ్ళిపోతుంది, వాడికి పోతుంది ఆ శక్తి. అందుకని మనం ఎలవ చేయకూడదు. వాడి దగ్గర నుంచి మనం ఏం తీసుకోవద్దు. మనం ఏదో వాడు వచ్చాడు కదా అని మనం మెహర్బానీకి పోయి ఇంట్లో ఉన్నంటే ఏదో రెండు పళ్ళు తీసి వాడి చేతిలో పెడతాం. అసలు ఇలాంటి పనులు ఏమీ చేయకండి. అంటే don't allow any one. మీరు ఆ చేస్తున్నంతసేపు వాడిని రానియద్దు. మీకు మీరు జపం చేసుకోండి. అప్పుడు మీరు చేసినటువంటి జపం మీకు పట్టుబడుతుంది. జపం అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడూ కూడా జీవితంలో అనవసరమైన మాటలు మాట్లాడవద్దు, వద్దు. మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. మీకు అదే లోకం. నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకోబోయేదాకా మీ ఆఫీసులో పని అది మనం చూసుకోవాలి, బతుకు తెరువు అది తప్పదు కాబట్టి ఆ పని వరకు చూసుకోవటం. మిగిలినటువంటి వాటిల్లో మనకు మిగిలిన విషయాల్లో ఏ పరి ఏ సంబంధము లేదు అంతే. అలా చేస్తే మీకు మంత్రం తప్పనిసరిగా సిద్ధిస్తుంది, అంటే మీ కోరిక వరకు తీరుతుంది. కాబట్టి అలా చేయండి.